అందరికీ హాయ్ అండి. ఈరోజు సండే స్పెషల్ గుండెకాయలు తెచ్చాను. కర్రీ చేద్దాం గుండెకాయలతో. కోడి గుండెకాయలండి. గుండెకాయలు తెచ్చాను. నీట్గా ఇంకా కడుక్కుందాం. నీట్గా కడిగేసి ఇంకా మొత్తం నీట్గా కోసుకొని చేద్దాం. ఇగో ఇవైతే గుండెకాయలు అయితే నీట్గా కడుగుతాను ఇంకండి. మూడు మూడు నాలుగు సార్లు ఉప్పు వేసి పసుపు వేసి నీట్గా కడుక్కుంటున్నాను. ఈ గుండెకాయలు అయితే నా నీట్గా కడిగానండి. నాలుగు ఎన్ని సార్లు కడిగానో నాలుగైదు సార్లు కడిగేసాను నీట్గా. ఇప్పుడైతే కర్రీ చేసుకుందాం. మళ్ళీ పసుపు ఉప్పు వేసి మళ్ళీ కడుగుతానండి. ఇవైతే ఇందులో వేసుకుందాం. కొంచెం పసుపు వేసాను. పసుపు ఉప్పు వేసి నీట్గా కడుక్కుందాం. పసుపు ఉప్పు వేసి నీట్గా కడిగేసానండి. కళాయి అయితే పెట్టానండి. ఆయిల్ వేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు. నూనె అయితే కాగిందండి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగిపోవాలండి. ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇంక ఇలా వేపుకోవాలండి ఉల్లిపాయల్లో. సండే స్పెషల్ గుండెకాయలు కర్రీ కూర. ఈ గుండెకాయలు అయితే అందులో వేసుకున్నాను. పసుపు వేసి నీట్గా కడిగేసాను. ఎన్నిసార్లు కడిగానో తెలియదండి, చాలాసార్లు కడిగాను. నీట్గా కడుక్కోలే నీట్గా. ఓన్లీ గుండెకాయలు.
పసుపు అయితే వేసుకుంటాం. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి కూర అయితే. సరే మీరు కూడా ట్రై చేయండి. ఉప్పు చూసుకొని వేసుకుందాం. మూత పెట్టుకుందాం. అయిపోయి అంతే. ఇంక ఇగో జా దాల్చిన చెక్క, ఇంకా మసాలాలు అన్నీ అండి, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఇంకా ఇవన్నీ ఇంకా పొడి చేసుకుందాం. యాలక్కాయలు అన్నీ పొడి చేసుకొని అందులో వేసుకుందాం. మిర్చి గిన్నెలో వేసుకుందాం. పొడి చేసుకోవాలి. వాటర్ వేయకుండా మామూలు పొడిలాగే చేయాలండి. ఇవన్నీ వేస్తే బాగుంటుంది. ఇంకా స్మెల్ ఇంకా వేయాలి. ఇదైతే ఒకసారి మూత తీద్దాం. ఈ బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం. బిర్యానీ ఆకు అండి ఇది.
ఈ మిర్చి గిన్నెలో ఇంకా వేపుకోనండి. ఇవన్నీ ఇవన్నీ వేపాను. యాలక్కాయలు నాలుగు, దాల్చిన చెక్క, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసాను. స్టార్ పువ్వు ఇవన్నీ వేపుకుంటే స్మెల్ బాగుంటుందండి. వేపుకొని మిర్చిలో పొడిలా చేసుకుంటే ఇంకే కర్రీలో ఇంకా చికెన్ మటన్ ఏ కర్రీలో వేసినా బాగుంటుంది. మిర్చిలో ఇంకా వేసుకుందాం. కరెంట్ అయితే తీసాడండి. అయితే ఇందులో కారం వేసుకుందాం. ఇప్పుడైతే మిర్చి గిన్నెలో ఇంకా మొత్తము చెప్పాను కదా, పౌడర్ చేశాను, కనిపించట్లేదు నీట్గా. గరం మసాలా అండి. ఇందులో అయితే నీళ్ళు వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా వచ్చింది. కరెంట్ లేనంతసేపు మొత్తం అన్నీ వేసానండి ఇందులో అన్నీ. ఇగో కొత్తిమీర, పుదీనా, తర్వాత అన్ని మసాలాలు వేసాను. కొంచెం దగ్గరికి అవని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. పుదీనా, కొత్తిమీర అన్నీ వేసానండి. ఇంకా అయిపోయినట్టుగాని కోడి గుండెకాయల కర్రీ. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాం. అయిపోయినాయండి గుండెకాయల కర్రీ. కోడి గుండెకాయలు కర్రీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాం.